ఓ ప్రైవేట్ భారీ అపార్ట్మెంట్స్ డ్రైనేజ్ తీసుకువచ్చి వర్షపు నీటి కోసం నిర్మించిన స్ట్రాంప్ వాటర్ బాక్స్ డ్రైన్ లో కలపడాన్ని వ్యతిరేకిస్తూ ఎల్బీ నగర్ లోని సెంట్రల్ బ్యాంక్ కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. సెంట్రల్ బ్యాంక్ కాలనీకి ఆనుకుని ఎల్పిటి వెనుక బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారు. ఆ బహుళ అంతస్తుల అపార్ట్మెంట్ డ్రైనేజ్ ను వర్షపు నీటి కోసం ఎస్ఎన్డిపి ఏర్పాటు చేసిన బాక్స్ డ్రైన్ లో కలుపుతున్నారని ఆరోపిస్తూ ఆ పనులను కాలనీ వాసులు అడ్డుకున్నారు. అక్కడే బైఠాయించి ధర్నా చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా అధికారులు చేతులు తడుపుకుని స్ట్రామ్ వాటర్ డ్రైన్ లో డ్రైనేజ్ అనుమతులు ఇస్తున్నారని, అదేంటని అధికారులను తాము అడిగితే అడ్డుకుంటే కేసులు పెడతామని అధికారులు తమను భయపెడుతున్నారని ఆరోపించారు. ఎలాంటి అనుమతులు లేకుండా స్ట్రామ్ వాటర్ డ్రైన్ లో సేవరేజ్ కలిపితే ఊరుకునేది లేదని, ఈ అపార్ట్మెంట్ డ్రైనేజ్ కలపడం వల్ల మా కాలనీలో ఉన్న మంచి వాతావరణం కలుషితమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిర్ణయాన్ని అధికారులు మార్చుకుని పనులను నిలిపివేయించాలని డిమాండ్ చేశారు.
ఎల్పిటి నుంచి డ్రైనేజ్ లైన్ని, ఎల్పిటి నుంచి హై రేంజ్ అపార్ట్మెంట్స్ నుంచి వచ్చే డ్రైనేజ్ని, ఎల్పిటి నుంచి హై రేంజ్ అపార్ట్మెంట్స్ డ్రైనేజ్ని అధికారులు పట్టించుకుంటలేరు. దీని గురించి
వరద నీటి కాలువలో ఇక్కడ మురుగునీరుని కలపడం జరుగుతుంది. దాన్ని
నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారంగా కలిపే డ్రైన్ వాటర్ లైను, అక్రమంగా కలిపే డ్రైన్ వాటర్ లైను, అక్రమంగా కలిపే డ్రైన్ వాటర్ లైను.
ఒక్క నిమిషం అన్న.
ఈ రోడ్ నెంబర్ 1 పార్క్ రోడ్ అంటారు. ఈ పార్క్ రోడ్ 1 కిలోమీటర్ ఉంది కాబట్టి ఉదయాన్నే దాదాపు 150 మంది, 200, 150 నుంచి 200 మంది ఉదయం పూట వాకింగ్ చేసి ఇది ప్రశాంత వాతావరణం ఉందని చెప్పి ఇక్కడ తిరుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ వర్షపు నీటి కోసం పెద్ద పైప్ లైన్ ఒకటి వేయటం జరిగింది. నిజానికి ఇక్కడ నుంచి ఆ చెరువు దాకా చాలా 10 అడుగుల పైనే డౌన్ ఉంది. నీళ్ళు అసలు ఎప్పుడు కూడా 35 ఏళ్ల నుంచి ఈ కాలనీలో మేము ఉంటున్నామండి, ఎప్పుడు నీళ్లు నిలబడ్డది లేదు. అయినా సరే పెద్ద పైప్ లైన్ వేశారు వర్షపు నీళ్ళని. ఎందుకు వేశారో గవర్నమెంట్ వాళ్ళకే తెలియాలి. ఇది GHMC permission ఇచ్చింది, దాని ప్రకారం పెద్ద పైప్ లైన్ వేశారు. ఆ పర్మిషన్లోనే వాళ్ళు క్లియర్గా రాశారు, ఏంది వర్షపు నీటి కోసమే ఇది ఈ పైప్ లైన్ వేయటం జరిగింది, దీంట్లో డ్రైన్ వాటర్ మేము కలపము అని చెప్పి వాళ్ళు ఇచ్చినట్టు ఆథరైజేషన్ లెటరు మా అసోసియేషన్కి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈ పైప్ లైన్ వేశారు. అయితే ఈ మధ్య కాలంలో ఈ పక్కన ఖాళీ స్థలం ఏదైతే ఉందో దీంట్లో హై హైట్స్ అనేటువంటి అపార్ట్మెంట్స్ కట్టారు. ఒక్కొక్కటి 20 అంతస్తుల బిల్డింగులు, దాదాపు దాదాపు 1400 ఫ్యామిలీస్ దాంట్లోకి వస్తున్న అపార్ట్మెంట్స్ ఉన్నాయి అవి.
దాంట్లోకి వచ్చేటువంటి డ్రైన్ వాటర్ ఏదైతే ఉందో దానికి వాళ్ళు సపరేట్ గా వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి. ఈ కాలనీ ఎప్పటితో ఉన్న కాలనీ, ఇప్పుడు ఉన్నటువంటి డ్రైన్ ఈ పైప్ లైన్లే మాకు సూట్ కావట్లేదు, ఇవి పెద్ద వేయాలని మా డిమాండ్ ఉంది. అది తీసి పక్కన పడేసేసి ఈ పెద్ద హై హైట్స్ 1400 ఫ్యామిలీస్, ఇంకా 1400 అపార్ట్మెంట్స్ వస్తాయి. దాంట్లో వాటి డ్రైన్ వాటర్ తెచ్చి వీటిలో కలపాలని చూస్తున్నారు. ఇది అక్రమంగా కలుపుతున్నది. ఎలాంటి పర్మిషన్ లేదు. మేము గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తే GHMCని ఎలాంటి పర్మిషన్స్ మేము ఎవరికి ఇవ్వలేదన్నారు. వాటర్ వర్క్స్ వాళ్ళు హై హ్యాండెడ్ గా మేనేజ్ చేస్తే, వాళ్ళు మేనేజ్ చేస్తే దీంట్లో వచ్చి కలపాలని చూస్తున్నారు. ఆ కలపటం వల్ల ఏమవుతుందంటే మురుగు వాసన రావటం, ఈ కాలనీలో ఉన్నటువంటి వాతావరణం చెడిపోతుంది, డ్రైన్ పొంగి పొరలటం, ఈ కాలనీలో ఉన్న అసోసియేషన్ మెంబర్స్ అందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం అసోసియేషన్ తరఫున కాలనీలో ఉన్న సభ్యులందరూ కూడా దీన్ని అపోజ్ చేస్తున్నారు. ఎలాంటి పర్మిషన్ లేకుండా కలిపేటువంటి అక్రమమైనటువంటి కనెక్షన్ ని ఆపాలని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
మాకు దీంట్లో ఎటువంటి సీవరేజ్ లైన్స్ కూడా కలపమని చెప్పేసి ఈ వర్క్ని ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేశారు. తర్వాత ఇక్కడ వచ్చిన హైరైజ్ బిల్డింగ్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎటువంటి అనుమతులు కూడా లేకుండా ఈ స్టామ్ వాటర్ దాంట్లో సీవరేజ్ కనెక్షన్ కలపడానికి చూస్తున్నారు. దీన్ని మేము అందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అయితే ముందు ముందు దీనివల్ల రాబోయే సమస్యలు చాలా ఉంటాయండి. వాతావరణంలో దుర్వాసన కానివ్వండి, దోమలు కానివ్వండి, ఈ సీవరేజ్ లైన్స్ తీసుకొచ్చి స్టామ్ వాటర్ దాంట్లో కలిపితే ఏమవుతుందంటే బేసికలీ స్టామ్ వాటర్ డ్రైన్ structure అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీటి మాన్యువల్స్లో సిల్ట్ కనెక్షన్ కోసం అని చెప్పేసి కింద ఒక 1 ఫీట్ పైప్కి లెవెల్ కాకుండా కింద ఒక 1 ఫీట్ వరకు కిందకు ఉంచుతారు. దాంట్లో ఎప్పుడు కూడా మురుగునీరు అనేది నిలిచిపోతుంది. దానివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. దానికని మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అండ్ GHMC వాళ్ళు ఫస్ట్ మాకు వర్క్ చేసేటప్పుడు ఇక్కడ ఎటువంటి మురుగునీరు కూడా ఇట్లా ఇందులో డ్రైనేజ్ లైన్స్ కలపమని చెప్పేసి క్లియర్గా ఒక లెటర్ ఇచ్చారు. దాన్ని ఉల్లంఘిస్తూ ఇప్పుడు వాటర్ వర్క్స్ వాళ్ళు ఎటువంటి అనుమతి లేకుండా GHMC నిర్మించినటువంటి ఈ లైన్లో ఎటువంటి అనుమతులు కూడా లేకుండా డ్రైనేజ్ లైన్లు కలుపుతున్నారు. దానికి మేము నిన్న ఈ వర్క్ అనేది ఆపడం జరిగింది. పలువురు అధికారులు విజిలెన్స్ వాళ్ళు వచ్చి ఈ వర్క్ని ఆపితే మీపై కేసులు కూడా బుక్ చేస్తామని చెప్పేసి బెదిరించడం జరిగింది. అటువంటి బెదిరింపులకు మేము ఎటువంటి పరిస్థితుల్లో తలొగ్గేది లేదని చెప్పేసి మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నామండి.
అంటే
అనుమతులు ఇవ్వలేదండి వీటికి.
అది అనుమతులు ఇవ్వకుండా మీ మీద కేసులు పెట్టామన్నాడు, పెడతామని మీ హెచ్చరించడే.
అటు GHMC నుంచి ఎటువంటి అనుమతులు కూడా వీళ్లకు లేవు. వాటర్ వర్క్స్ వాళ్ళు వాళ్ళ చేతి వాటం చూపించి ఇక్కడ ఆ అనుమతులు లేకుండా లంచాలు తీసుకొని ఇందులో కలపడానికి ప్రయత్నిస్తున్నారు. మేబీ ఆ హైరైజ్ వాళ్ళు ముట్ట చెప్పిన డబ్బులకు
అంటే ఇదేంటని అడుగుతూ మీ మీద కేసులు చేస్తారు పెడతామంటున్నారు.
ఇదేంటని అడిగితే విజిలెన్స్ వాళ్ళు వచ్చి మీ మీద కేసులు బుక్ చేస్తాము అని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. ఒక రోజు టైం ఇస్తున్నాం, మీరు ఏదో ఒకటి వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకోవాలని కూడా చెప్పడం జరిగిందండి.